Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే చందు గదిలో ఒంటరిగా కూర్చొని సేటుకిచ్చే ఆ పది లక్షల రూపాయల గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఎలా రేపు సాయంత్రంలోగా నేను రెండు లక్షలు ఇవ్వకపోతే నా విషయం మా నాన్న ముందు బయట పెడతానని సేటు ఖచ్చితంగా చెప్పాడు. ఒక చిన్నోడు ఒక లక్ష సర్దుబాటు చేస్తానన్నాడు, మరి మిగతా లక్ష ఎలా సేటుకి ఎలా ఇవ్వాలి అని చెప్పి ఇక చందు ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే శ్రీవల్లి చందు దగ్గరికి వచ్చి, బావా భోజనం చేద్దాం పదా, ఇంత రాత్రి అవుతున్నా ఏంటి బావా ఇంకా ఆలోచిస్తున్నావు అని శ్రీవల్లి అనగానే అప్పుడు చందు, చూడు శ్రీవల్లి, నీకు ఆకలేస్తే నువ్వు భోజనం చెయ్యి, కానీ నన్ను తినమనకు, నన్ను ఒంటరిగా వదిలేయి అని శ్రీ చందు అంటాడు. అప్పుడు శ్రీవల్లి, అదేంటి బా, పెళ్ళైన దగ్గర నుంచి నువ్వు ఆఫీస్ నుంచి ఎంత లేటుగా వచ్చినా ఇద్దరం కలిసే భోజనం చేసేవాళ్ళం, కానీ ఇప్పుడేంటి బావా ఇలా మాట్లాడుతున్నావు, నా మనసు చాలా కష్టంగా ఉంది అని శ్రీవల్లి అనగానే అప్పుడు చందు, చూడు నువ్వు చేసిన మోసం కంటే ఇదేమైనా ఎక్కువ అని చందు అంటాడు. అప్పుడు శ్రీవల్లి, నేను ఏం చేశాను బా అనగానే ఇక చందు, చూడు మీ వాళ్ళకి వారం రోజుల కిందనే ఆస్తులు పోయాయని మీ వాళ్ళు వచ్చి మా నాన్నతో చెప్పేంతవరకు నువ్వు ఈ విషయం నాతో చెప్పలేదు, ఇది మోసం చేసినట్టే కదా. అంతేకాకుండా ఇది వరకు నకిలీ చెక్కిచ్చి అలాగే మోసం చేశారు. ఇప్పుడు ఆ సేటు ప్రతి క్షణం డబ్బు గురించే నన్ను బాధ పెడుతున్నాడు. రేపటిలోగా రెండు లక్షలు ఇవ్వకపోతే మా నాన్న ముందు ఆ నిజాన్ని బా నిజాన్ని బయటపెట్టి నన్ను మోసం చేసిన వాడిలా మా నాన్న ముందు నిలబెడతానని ఆ సేటు చెప్పాడు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు. పెళ్ళి ఆగిపోతుందన్న ఒక్క కారణం చేతనే నేను మీకు పది లక్షల రూపాయలు అప్పిచ్చి నేను ఇంత ఇబ్బంది పడవలసి వచ్చింది అని చెప్పి ఇక చందు శ్రీవల్లి మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అది చూసిన శ్రీవల్లి, అది కాదు బా, నేను చెప్పేది విను అంటూ ఉంటే అప్పుడు చందు చాలా కోపంగా శ్రీవల్లి చంప పగలగొట్టి, చూడు ఇంకొకసారి నా ముందు ఇలా నాటకాడమంటే నీ ప్రాణం తీసేస్తాను, ముందిక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి ఇక చందు శ్రీవల్లిని అక్కడి నుంచి పంపించేస్తాడు.
ఇదిలా ఉండగా ప్రేమ కళ్యాణ్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఎలా వీడు పదే పదే నన్ను బెదిరిస్తున్నాడు, ఇప్పుడు నా ఫోటోలు మా మామయ్యకి ఇస్తానని బెదిరిస్తున్నాడు, ఎలా ఏం చెయ్యాలి, ఆ ఫోటోలు మా మామయ్య దగ్గరికి వెళ్లకుండా ఎలా చేయాలి అని చెప్పి ఇక ప్రేమ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ప్రేమకి ఒక ఆలోచన వస్తుంది. ఇక వెంటనే ముందు వాడిని కలిసి మాట్లాడిన తర్వాత ఏ నిర్ణయమైనా తీసుకోవచ్చు అని చెప్పి ఇక ప్రేమ వెంటనే కళ్యాణ్ని కలవడానికి అక్క అక్కడికి వెళ్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే అక్కడ విశ్వ ధీరజ్ గొడవ పడుతూ ఉండడం చూసి ప్రేమ ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక వెంటనే ఈ విషయం ఎలాగైనా ధీరజ్తో మాట్లాడి ఏదో ఒక నిర్ణయం తీసుకుంటాను అని చెప్పి ప్రేమ ధీరజ్ దగ్గరికి వచ్చి, ధీరజ్ నీతో కాస్త మాట్లాడాలి అని అనగానే అప్పుడు ధీరజ్, చూడు నిన్ను పెళ్లి చేసుకొని పెద్ద తప్పు చేశాను, నీ వల్ల మా ఇంట్లో వాళ్ళందరూ మాటలు పడవలసి వస్తుంది, నీ వల్ల ఎన్నో అవమానాలు పడుతున్నారు, నిన్ను పెళ్లి చేసుకోకపోయినా బాగుండేది, నాకు ఈ బాధ తప్పేది అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమ గురించి చాలా చులకనగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న ప్రేమ చాలా బాధపడుతూ, వద్దు ఇప్పుడు ఈ నిజం ధీరజ్కి చెప్పి మరింత బాధ పెట్టొద్దు, నేనే తేల్చుకుంటాను అని చెప్పి ఇక ప్రేమ కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుంచి బయలుదేరుతూ ఉంటుంది. ఇంతలోనే రామరాజు ఇక రోజులాగానే రైస్ మిల్కి బయలుదేరుతూ ఉంటాడు. ఇక కళ్యాణ్ ప్రేమని ఎలాగైనా బాధ పెట్టాలి, నేను ప్రేమ విషయంలో తీసుకునే నిర్ణయం ప్రేమకి దిమ్మ తిరిగిపోయేలా ఉండాలి, నేను ఆ ఇంట్లోకి వెళ్ళాలి, ప్రతి క్షణం నన్ను చూస్తూ ప్రేమ భయపడాలి, నన్ను కాదనుకున్న ఆ ప్రేమ ఎంత ఎలా సుఖంగా ఉంటుందో నేను చూస్తాను అని చెప్పి కళ్యాణ్ అనుకుంటూ ఉండగా ఇంతలో కళ్యాణ్కి ఒక ఆలోచన వస్తుంది. అవును, రామరాజు రోజు రైస్ మిల్కి ఇదే దారి వెంట వెళ్తూ ఉంటాడు, ఇప్పుడు నాకు దెబ్బలు తగిలినట్టు నాటకమాడి నేను రోడ్డు మీద పడిపోతే రామరాజు గారే నన్ను కాపాడి తన ఇంటికి తీసుకువెళ్తారు. ఇక ఈ ప్లాన్తో ప్రేమ, వేదవతి, ధీరజ్ని ఒక ఆట ఆడుకోవచ్చు అని చెప్పి కళ్యాణ్ అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే తను నాటకమాడుతున్నట్టు రోడ్డు మీద పడిపోయినట్టు నాటకమాడుతూ రా ఉంటాడు. ఇంతలోనే రామరాజు రోజులాగానే అదే దారిలో రైస్ మిల్కి బయలుదేరుతూ ఉంటాడు. అలా కాస్త దూరం వెళ్ళేసరికి అక్కడ ఒకరు పడి ఉండడం చూసి రామరాజు ఒక్కసారి షాక్ అవుతారు. ఎవరు ఇతను, రోడ్డు మీద ఇలా పడిపోయాడేంటి పాపం అని చెప్పి వెంటనే రామరాజు అక్కడికి వెళ్ళి, ఎవరబ్బాయి నువ్వు, పైకిలే అని చెప్పి అంటూ ఉంటే ఇక కళ్యాణ్ స్పృహ కోల్పోయినట్టు నాటకమాడుతూ ఉంటాడు. అది చూసిన రామరాజు వెంటనే కళ్యాణ్ని తీసుకొని హాస్పిటల్కి వెళ్తాడు.
అక్కడ కళ్యాణ్కి ట్రీట్మెంట్ చేయించి ఇక డాక్టర్తో మాట్లాడి రామరాజు ఇంటికి బయలుదేరుతూ ఉండగా ఇక వెంటనే కళ్యాణ్ని, చూడబ్బాయ్ ఇక్కడ మీ ఇల్లు ఎక్కడో చెప్పేస్తే నిన్ను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్తాను అని రామరాజు అనగానే అప్పుడు కళ్యాణ్ మనసులో చాలా సంతోషపడుతూ, చూడు నేను మా ఇంటికి వెళ్ళడానికి రాలేదు, నీ ముందు ఈ నాటకమాడి నీతో పాటు మీ ఇంటికి రావడానికే ఈ కొత్త ప్లాన్ వేశాను. ఇప్పుడు నా ఇంటి అడ్రస్ చెప్తే నేను వేసిన ప్లాన్కి అర్థం ఏముంటుంది అని చెప్పి వెంటనే కళ్యాణ్ బాధపడినట్టు నటిస్తూ, లేదు సార్, నా అనే వాళ్ళు నాకు ఎవరూ లేరు, నేను ఒంటరివాణ్ణి, ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలో నాకు అర్థం కావడం లేదు సార్ అని కళ్యాణ్ అనగానే ఆ మాటలు విన్న రామరాజు చాలా బాధపడుతూ ఉంటాడు. అదేంటబ్బాయి అలా మాట్లాడతావు, నీకు ఎవరూ లేకపోవడమేంటి, నేనున్నాను కదా, పద మా ఇంటికి తీసుకువెళ్తాను అని చెప్పి రామరాజు వెంటనే కళ్యాణ్ని తీసుకొని ఇంటికి వస్తాడు. ఇక హాల్లోకి వచ్చి, బుజ్జమ్మ, ధీరజ్, ప్రేమ అందరూ ఒకసారి ఇలా రండి అని చెప్పగానే ఇక అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక రామరాజు పక్కన కళ్యాణ్ ఉండడం చూసి వేదవతి, ధీరజ్, నర్మదా, ప్రేమలు ఒక్కసారే షాక్ అవుతారు. ఇక వెంటనే ప్రేమ మాత్రం, ఇదేంటి మామయ్య కళ్యాణ్ని తీసుకొని ఇక్కడికి వచ్చాడేంటి, ఒకవేళ కళ్యాణ్ ఆ ఫోటోలు మామయ్యకేమైనా చూయించాడా, అసలు కళ్యాణ్కి దెబ్బలు తలగడమేంటి, ఏం జరిగి ఉంటుంది అని చెప్పి ఇక అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, ఈ అబ్బాయి పేరు కళ్యాణ్, పాపం నేను రైస్ మిల్కి వెళ్తూ ఉండగా దారిలో స్పృహ తప్పి పడిపోయాడు. ఇక అంతేకాకుండా తనకి బలంగా గాయాలవ్వడంతో నేను తనని హాస్పిటల్కి తీసుకువెళ్ళి డాక్టర్కి చూయించి తీసుకొస్తున్నాను. పాపం తనకంటూ తన నా అన్న వాళ్ళు ఎవరూ లేరు, ఎక్కడికి వెళ్ళాలో తెలియక బాధపడుతూ ఉంటే ఇతన్ని నేను మన ఇంటికి తీసుకువచ్చాను, నేను చేసిందేమైనా తప్ప అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి ఏం చెప్పాలో అర్థం కాక, అదేంటండి అలా మాట్లాడుతున్నారు, మీరు చేసింది ఎప్పటికీ తప్పు కాదు, ఒక వ్యక్తిని కాపాడి మన ఇంటికి తీసుకువచ్చారు, అంతే చాలు అని చెప్పి వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, ఇతనికి అన్నం పెట్టి వెంటనే ఇతనికి ఒక రూమ్ చూయించు, ఆ గదిలో ఉంటాడు అని రామరాజు అంటాడు. ఇక ఆ మాటలు విన్న వేదవతి సరేనండి అని చెప్పి ఇక కళ్యాణ్ని లోపలికి తీసుకువెళ్తుంది. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ధీరజ్, ప్రేమ, నర్మద, వేదవతి నలుగురు కూడా కళ్యాణ్ దగ్గరికి వచ్చి, ఏరా అసలు నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి ఏంటి కారణం, అయినా నువ్వు ఏదో పెద్ద ప్లాన్తోనే మా ఇంటికి వచ్చావని అర్థమవుతుంది, నిజం చెప్పరా అని చెప్పి ధీరజ్ కళ్యాణ్ కాలర్ పట్టుకొని కొడుతూ ఉంటాడు. ఇక ఇంతలోనే కళ్యాణ్, చూడు ధీరజ్, ఇప్పుడు నాకు ఏది జరిగినా మీ నాన్న ఊరుకోడు. ఇప్పుడు నేను మీ ఇంట్లో ఒక గెస్ట్ని, నాకేదైనా జరిగితే ఈ విషయం వెంటనే మీ నాన్నతో చెప్పేస్తాను అని చెప్పి కళ్యాణ్ అంటాడు. అప్పుడు ప్రేమ, ఏరా నన్ను మోసం చేసిందే కాకుండా ఇంకా నా దగ్గర ఫో నా ఫోటోలు ఉంచుకొని అవి మా మామయ్యకి చూయించి నా జీవితాన్ని నాశనం చేయాలని చూస్తావా? ఎందుకురా నిన్ను నమ్మి నీ నా జీవితాన్ని నాశనం చేసుకున్నాను. అలాంటిది నా అంతట నన్ను వదిలేయకుండా మళ్ళీ నా దారికి అడ్డు వచ్చి నా జీవితాన్ని నాశనం చేయాలని చూస్తావా? ఎంత ధైర్యం నీకు అని చెప్పి ఇక ప్రేమ కళ్యాణ్ని కొడుతూ ఉంటుంది. అప్పుడు కళ్యాణ్, చూడు మీ అందరికీ చుక్కలు చూయించడానికే నేను ఈ ఇంటికి వచ్చాను. చూడు నన్ను కాదని నువ్వు ధీరజ్ని పెళ్లి చేసుకుని నీ జీవితంతో నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు. అది నాకు నచ్చడం లేదు. చూడు నీ వల్ల నేను నా జీవితం నాశనం అయిపోయింది. అందుకే నువ్వు కూడా సంతోషంగా ఉండకూడదనే నీ విషయం చెప్పడానికే మీ ఇంట్లో అడుగు పెట్టాను. చూడు నన్ను ఏదైనా బెదిరిస్తే వెంటనే నీ గురించి ధీరజ్ గురించి మీరిద్దరూ అసలు ప్రేమించుకోలేదు, పెళ్ళే చేసుకోవాలనుకోలేదు, ధీరజే బలవంతంగా ప్రేమ మెడలో తాళి కట్టాడని నేను మీ వీళ్ళ నాన్నతో చెప్తే నీ జీవితం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు అని కళ్యాణ్ అంటాడు. ఇక ఆ మాటలు విన్న ధీరజ్ మాత్రం, ఒరేయ్ నీ వల్ల ప్రేమ జీవితం నాశనం కాకూడదనే నేను బలవంతంగా ప్రేమ మెడలో తాళి కట్టాను. కానీ ఇప్పటికీ మేమిద్దరం చాలా సంతోషంగా ఉన్నాం. అంతేకాకుండా నువ్వు మళ్ళీ మా ఇంట్లో అడుగుపెట్టి మా నిజాన్ని బయట పెట్టాలని చూస్తావా? నిన్ను అస్సలు బ్రతకనివ్వన్రా అని చెప్పి ఇక ధీరజ్ కళ్యాణ్ని కొడుతూ ఉంటాడు. అప్పుడు వేదవతి, ఒరేయ్ ధీరజ్ ఆగరా, ఇతని సంగతి మీరు కాదు నేను చెప్తాను. అయినా నా వల్లే నువ్వు ప్రేమ మెడలో తాళి కట్టావని అసలు నిజాన్ని మీ నాన్నతో చెప్తే ఈ కళ్యాణ్ గాడ్ మనల్ని ఏమీ చెయ్యలేడు. చూడు ఎన్ని రోజులు బెదిరిస్తాడో నేను కూడా చూస్తాను. నువ్వాగరా, ఏదో విధంగా ఇతన్ని మెడ పట్టుకొని నేనే బయటికి గెంటేస్తాను అని చెప్పి ఇక వేదవతి అనగానే ధీరజ్ ప్రేమ అందరూ కూడా చాలా సంతోషపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక కళ్యాణ్తో మాట్లాడడమంతా శ్రీవల్లి ఏంటి అతన్ని గదిలోకి తీసుకువెళ్ళి వీళ్ళందరూ ఏదో మాట్లాడుతున్నారు, ఆ రహస్యమేంటో తెలుసుకోవాలి. ఇక ఆ విషయం నాకు తెలిస్తే నర్మదా ప్రేమ నా గుప్పిట్లో ఉంటారు, లేకపోతే ఏ రో ఏ క్షణమైనా నా నిజాన్ని బయట పెడతానని ఆ నర్మద నాతో ఛాలెంజ్ చేసింది అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉండగా ఇంతలోనే చందు శ్రీవల్లి దగ్గరికి వచ్చి, ఏంటి శ్రీవల్లి మళ్ళీ మొదలు పెట్టావా? చూడు గదిలో ఏదో మాట్లాడుకుంటున్నారు, నువ్వు వాళ్ళ మాటలు చాటుగా వినడమేంటి, ముందిక్కడి నుంచి వెళ్ళు అని చందు అంటాడు. అప్పుడు శ్రీవల్లి, అది కాదు బా, నేను చెప్పేది విను అంటూ ఉంటే ఇక చందు, చూడు నువ్వేమి చెప్పనవసరం లేదు, ఆ సేటు దగ్గర పది లక్షల విషయంలోనే నీ మాటంటే నీరంటే ఏంటో నాకంతా నిజం తెలిసిపోయింది. ఇక జన్మలో నీ మొహం నాకు చూయించకు, అయినా మీ మాట విని ఇంకా నేను మోసపోను అని చెప్పి ఇక చందు శ్రీవల్లికి వార్నింగ్ ఇస్తాడు. ఇక శ్రీవల్లి చాలా కోపంతో రగిలిపోతూ, ఈ సేటుకిచ్చే ఆ పది లక్షల రూపాయల వల్ల నా జీవితమే నాశనమైపోయేటట్టుంది. ఆ రోజు మా నాన్న నకిలీ చెక్కిచ్చి ఇంకా ఈ బావని బాధ పెట్టాడు. అదే పదే పదే తలుచుకుంటూ బావ నన్ను ప్రతిక్షణం బాధ పెడుతున్నాడు. ఎలాగైనా ఆ డబ్బు సేటుకిచ్చి నేను బావ సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో శ్రీవల్లికి ఒక ఆలోచన వస్తుంది. ఇప్పుడు నేను ఇంట్లో ఆ పది లక్షల రూపాయలు దొంగతనం చేసి సేటుకిస్తే సరిపోతుంది కదా, ఇక ఆ డబ్బు గురించి బావ కూడా మర్చిపోతాడు అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో అందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు. ఇక కళ్యాణ్ కూడా అక్కడికి భోజనానికి వస్తాడు. ఇక ప్రేమ అందరికీ భోజనం వడ్డిస్తూ ఉంటుంది. కళ్యాణ్ దగ్గరికి రాగానే చాలా కోపంతో ప్రేమ ప్రేమ భోజనం వడ్డీయకుండా పక్కన పెడుతుంది. అది చూసిన రామరాజు, అదేంటమ్మా ఆ బాబుకి పాపం ఆరోగ్యం కూడా బాగాలేదు, ఎందుకు భోజనం పెట్టకుండా పక్కకు పెట్టేశావు, వెళ్ళు ప్రేమ భోజనం పెట్టు అనగానే అప్పుడు ప్రేమ, లేదు మామయ్య నాకు ఇష్టం లేదు, నేను పెట్టను అని చెప్పి ఇక చాలా కోపంగా అక్కడి నుంచి గదిలోకి వెళ్తుంది. ఇక అది చూసిన శ్రీవల్లి, ఇదేంటి వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, ఆ అబ్బాయిని చూస్తే ప్రేమ ఏదో కంగారు పడుతూ ఉంటుంది, అంటే వీళ్ళిద్దరి మధ్య ఏదైనా ప్రే జరిగి ఉండొచ్చా, లేక వీళ్ళిద్దరూ ఇంతకుముందే తెలిసి ఉంటారా అని చెప్పి ఇక శ్రీవల్లి ఆలోచిస్తూ తెలుసుకుంటాను, ఏదో ఒక నిజం తెలుసుకొని ఇక వీళ్ళని నా చెప్పు చేతల్లో పెట్టుకుంటాను, లేకపోతే వీళ్ళు చెప్పినట్టు నేను వినవలసి వస్తుంది అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా భోజనం చేసిన తర్వాత ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక ప్రేమ మాత్రం, ఏంటి ధీరజ్, ఆ కళ్యాణ్ కాడు మన ఇంట్లో అడుగుపెట్టి మనకే చుక్కలు చూపిస్తున్నాడు, వాడు ఏదో ఒక ప్లాన్తోనే ఇంట్లో అడుగుపెట్టాడు, ఒకవేళ మన గురించి మామయ్యతో ఏదైనా నిజం చెప్పేస్తాడేమో అని భయంగా ఉంది అని ప్రేమ అనగానే అప్పుడు ధీరజ్, ప్రేమ నువ్వేమీ భయపడకు, వాడు మనల్ని ఏమీ చెయ్యలేడు, చూడు మన విషయం వాడు నాన్నకి చెప్పకముందే వాణ్ణి నేను ఇంట్లో నుంచి పంపించేస్తాను, నువ్వేమి కంగారు పడకు అని చెప్పి ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ, లేదు ధీరజ్, ఆ శ్రీవల్లి ప్రతి క్షణం మన మీదనే ఒక కన్నేసి ఉంచుతుంది, ఎందుకంటే ఆ కళ్యాణ్తో ఏది మాట్లాడినా ఏది చేసినా ఆ శ్రీవల్లి అనుమానంతోనే చూస్తుంది. ఒకవేళ తనకి నిజం తెలిసిపోతే వెంటనే మావయ్యకి మావయ్య ముందు నిజాన్ని బయట పెడుతుంది అని చెప్పి ఇక ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న ధీరజ్ మాత్రం చాలా నవ్వుతూ, చూడు ప్రేమ, నువ్వు అనుకున్నట్టు ఏది జరగదు, అంతా నేను చూసుకుంటాను, ముందిక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఈ విధంగా ఈ విధంగా రామరాజు ఇంట్లో అడుగుపెట్టి శ్రీవల్లితో చేతులు కలపబోతున్న కళ్యాణ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.